దీంట్లో ఏమున్నాయి?
ఇది వాళ్ళు కట్టుకోవాలి నవభారత్
ఫ్యాన్స్, లైట్ కూడా లేవా దీంట్లో?
ఇంకా కంప్లీట్ కాలేదు. రంగులు పెయింటింగ్ వేయాలి.
DO గారు, DO గారు, మీరు మళ్ళీ వచ్చి నాకు రివైజ్ photographs, four fans, four lights ఉంటారు. యాజ్ పర్ the specification మాత్రమే పెట్టండి. మీ పేరు?
రాంబాబు.
రాంబాబు. మన ఎస్టిమేట్ తీసుకునేటప్పుడు మీ దగ్గరకు వచ్చారా? ఏ ట్రైబల్ వెల్ఫేర్ ఎవరు రాలేదు.
ట్రైబల్ వెల్ఫేర్ ఎవరు రాలేదు, ఎవరు రాలేదు.
ఈ ఈ- ఎవరు రాలేదు.
ఆ, లేదు.
మేము వచ్చాం మేడం,
ఇరిగేషన్ డిపార్ట్మెంట్,
మీరే వచ్చారా?
మేము వచ్చాం మేడం.
ఆ.
ఇరిగేషన్
కాకపోతే ఎస్టిమేట్ మేము ఇవ్వలేదు మేడం. తర్వాత
ఉమ్.
మీకు లేదా?
ఐపీఎల్ నుంచి చేంజ్ అయింది.
సరే సరే సరే
మిమ్మల్ని కాంటాక్ట్ చేయలేదు ఎవరు?
లేదు మేడం, చేయలేదు మేడం.
స్కూల్కి ఏమేమి అవసరం అడిగారా?
ఇరిగేషన్ వాళ్ళే వచ్చారు.
ట్రైబల్ వెల్ఫేర్
మాకు ఇవ్వలేదు ఎస్టిమేషన్.
ఫ్లోరింగ్ కూడా చేయాలి మేడం. టాయిలెట్ ఉందా ఇక్కడ?
ఆ, ఉంది కానీ అంటే డిస్నార్డర్లో ఉంది madam.
Water, drinking water, pool fund ఎంత వస్తుంది మీకు
ఈ ఇయరే ఫైవ్ థౌసండ్ వచ్చింది. Five Thousand per month.
per month?
Year మా
అది కూడా టాయిలెట్, బట్ ఇప్పుడైతే టూ ఉన్నాయి.
లోపల ఇంకా వాడలేదు మేడం.
కొత్త బేసిన్.
ఇంకా పైప్ లైన్ కనెక్షన్ ఇవ్వలేదు.
డ్రింకింగ్ వాటర్ ఏది?
ఈ ట్యాప్.
ఇక్కడ ఇంకా ఓకే, అది రెగ్యులర్గా క్లీనింగ్ కూడా చేయించాలి, కట్టినట్టు కాకుండా.
మేడం, బోరు వేరండి దీనికి. మళ్ళీ ఇందులో మనం మోటార్ వేసినా మన తర్వాత
సో that water పైకి కూడా వెళ్ళాలి. ప్లస్ అక్కడ నుంచి ట్యాప్స్ ఉన్నాయి లోపలికి.
ఉన్నాయి మేడం, లోన్ ఉంది, నాలుగు ఇస్తున్నాం.
ట్యాప్స్ పెట్టించా.
వీటికి కూడా పెట్టాం మేడం. ట్యాపులు పెడితే పిల్లలు పగల కొట్టారు మేడం.
ట్యాప్ వీటి కూడా
స్టీల్ ట్యాప్స్ పెట్టండి.
నెక్స్ట్ ఈసారి ఈసారి అయ్యే పెడతాం.
Don't put plastic. మీరు అవి పెట్టిన యాభై రూపాయలకి అవి పోతే అవి వంద సార్లు మార్చాలి. దాని బదులు ఒకటేసారి స్టీల్ ట్యాప్లు పెట్టండి.
ఓకే మేడం.
మంచి మొత్తం పెయింటింగ్స్ అవన్నీ చేయించండి. School should look new by the time it reopens.
Madam గారు, బాడీ వాళ్ళు శాంక్షన్ చెప్పారు.
గారు అడిగాను మేడం.
టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయి? ఇదేంటి? ఇవన్నీ చేసి లీకింగ్ ఏమైనా అవుతుందా?
లీక్ ఏం లేదు మేడం, లీక్ ఏం లేదు.
అయినా కూడా ఫోర్ ల్యాక్స్ ఏం కట్టారు? రిపేర్స్ ఏం లేవటగా.
లేదు, ఓన్లీ కిటికీలే మేడం.
లేవనే కిటికీలు.
ఓన్లీ ఫోర్ కిటికీలు. మరి ఫోర్ ల్యాక్స్ ఎందుకు పెట్టారమ్మా?
అంటే మేము యాక్చువల్లీ శాంక్షన్ అమౌంట్ అయితే మేము తగ్గించలేదు మేడం. బట్ ఏదైతే వర్క్ చేసామో దానికే బేస్ చేస్తాము.
మరి అట్లా ఉండదు కదమ్మా. సేవింగ్స్ పెట్టి రివైజ్ ఎస్టిమేట్ ఎస్టిమేట్ నాకు ఇమీడియట్గా ఇది ఎంతైతే అవసరం ఉందో అంతే పెట్టాలి.
ఎక్కడది?
ఇక్కడ చిన్న ఇందాక పెట్టినట్టు ఆ, అది ఎంత ఎంత కట్టారమ్మా అది?
టీడబ్ల్యూ అన్న ట్రైబల్ వెల్ఫేర్ది
Ten thousand.
Programme.
సెవెంటీ థౌసండ్ ట్యాంక్ కట్టించాలి.
ఇందులో కూడా అట్లే పెట్టారు.
టీడబ్ల్యూ ప్రభుత్వ పాఠశాల తోగ్గూడెం తండా.
ఒక ట్యాంక్ కడితే సరిపోతుంది. ఆ, ఎన్ని రూమ్స్ ఎంత స్ట్రెంత్? ఎంత స్ట్రెంత్? ట్వంటీ సిక్స్ మెంబర్స్ అన్నా. ఏ క్లాసెస్లో ఉన్నారు? ప్రైమరీ అయితే
అవును అవును మేడం, వైసీపీ.
ఒక్క నిమిషం.
ఈ ట్రైబల్ వెల్ఫేర్ అయ్యారు, ఏఈడి ట్రైబల్ వెల్ఫేర్
అది పేరుకి చేశాను మేడం. మీరు అదే టీసీ ఉందన్నట్టు నేను అక్క- అక్కడే ఉండి అక్కడ మనం అని చెప్పాను మేడం భద్రాచలం.
ఎక్కడ ఉంది అని
అదే నేను రమ్మన్నా మేడం, చెప్పాను మేడం, సార్ సార్ నేను చేశాను మేడం.
కాల్ చేయండి మీరు.
చేస్తే నేను బయలుదేరా అన్నాడు. మళ్ళీ చేసి ఇప్పుడు నేను చేస్తే మేడం బయలుదేరారు తోపుడుతానంటే నన్ను అక్కడే ఉండి అట్టడికి రమ్మన్నాడు ఈ గారు అని చెప్పాను.
ఈ ఈ ఎక్కువనా, కలెక్టర్ ఎక్కువనా?
అదే నేను అదే అన్నా.
టోకన్
సరే.
సరే, ఫోన్ చేయండి. మీకు ఆల్రెడీ చెప్పారా? మీరు మళ్ళీ ఒకసారి బ్రీఫ్ చేయండి. మళ్ళీ you please have a meeting with all the V Os also, అంటే you have to include these కొత్త ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ వాళ్ళ విఓస్ కూడా. మనం already we had with the other V Os. ఇప్పుడు వీళ్ళని కూడా ఇంక్లూడ్ చేసుకొని, ఇప్పుడు గవర్నమెంట్ మీకే మీ అకౌంట్లోకి డబ్బులు వేస్తుంది, మీరే పనులు చేయించాలి. ఎందుకంటే మీరు ఇక్కడ ఉన్న మీరు గ్రామస్తులు కాబట్టి మీకు ఐడియా ఉంటుంది మీకు ఏం కావాలో కూడా. ఇక్కడ మీ పిల్లలు, మీ మనవలు వాళ్ళందరూ ఇక్కడ చదువుతుంటారు కదా. మీకు మీ అవసరాలు బట్టి ఇక్కడ మేము వర్క్స్ చేపిస్తాం. మీకే మేము డబ్బులు కూడా మీకే ఇస్తాం. ఉం? మంచి క్వాలిటీగా వర్క్ చేయించాలి. ఇంజనీర్లు ఉంటారు ఎలా అయినా. లో భాగంగా ఆ, ఏదైతే స్కూల్ రినోవేషన్ ప్రోగ్రామ్ తీసుకున్నామో బై స్టేట్ గవర్నమెంట్, సో దాంట్లో భాగంగా ఈరోజు ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. ఇది ఆ, పాల్వంచలో ఉన్న ఈ ప్రైమరీ స్కూల్కి రావడం జరిగింది. ఈ స్కూల్లో అబౌట్ ఫోర్ ల్యాక్స్ తోటి ఆ, అన్నీ కూడా repair works, drinking water, toilets, girls toilets అన్నీ కూడా ఎస్టిమేట్ చేసి ఇక్కడ వర్క్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. As per the mandate of the government, June twelfth కల్లా ఏదైతే స్కూల్స్ రీఓపెన్ అయిపో అవుతాయో అప్పుడు కల్లా ఆల్ the schools, మన జిల్లాలో చూసుకుంటే about six forty two schools A A P C schools ఉన్నాయి. స్కూల్స్లో అన్నింటిలో కూడా minimum repair works, electrification, compulsory drinking water and toilets and painting works అనేది మేము ఆ, తీసుకున్నాము. ఇప్పుడు వరకు చూస్తే about one seventy schools complete అయ్యాయి. They are all ready for painting. ఈ టెన్ డేస్లో ఈ వన్ సెవెంటీ స్కూల్స్లో కూడా పెయింటింగ్ చేస్తాము. ఇంకా రిమైనింగ్ సిక్స్ ఫార్టీ స్కూల్స్ కూడా ట్వెల్త్ కల్లా అన్నీ రెడీ అయిపోతాయి. By the end of June మన జిల్లాలో all the six forty two schools అనేది, ఏఏపీసీ స్కూల్స్ కూడా they'll be ready for with all the minor repair works. అయితే ఇప్పుడు చిల్డ్రన్ ఎవరైతే పిల్లలు జూన్ ట్వెల్త్కి మళ్ళీ స్కూల్ రీఓపెన్ అయ్యాక జాయిన్ అవుతారో వాళ్ళందరికీ కూడా ఈ ఈ స్కూల్ అనేది కొత్తగా ఉండి గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి ఇవ్వడమే ఈ గవర్నమెంట్ మ్యాండేట్ ఉంది కాబట్టి ఈ దాంట్లో భాగంగా ఈరోజు టూ స్కూల్స్ విజిట్ చేయడం జరిగింది.
మేడం, ఎరువుల మీద మేడం.